జోగులాంబ గద్వాల జిల్లాలోని పదో తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులకి ఈ వీడియో. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వ ఐటీఐ కళాశాలలని ఏటీసీ సెంటర్స్గా రూపొందించింది. ఏటీసీ సెంటర్స్ అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అంటాం. ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్కి ఐటీఐ కళాశాల ఐటీఐకి తేడా ఏంటి అంటే, ఐటీఐ కాలేజ్లో ఇంతకు ముందు ఉన్నటువంటి సాంప్రదాయపరంగా ట్రెడిషనల్గా ఒక ఇండస్ట్రీకి కావాల్సినటువంటి స్కిల్స్ని నేర్పించేటటువంటి కోర్సులు ఇప్పటివరకు ఐటీఐలలో మనకి అవైలబుల్గా ఉండేవి. ఇప్పుడు ఏటీసీలో ఏంటంటే మారుతున్న ప్రపంచీకరణ, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ మూడు టెక్నాలజీకి సంబంధించినటువంటి కోర్సులని, అంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీకి నవీనీకరణలో నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా కొన్ని కోర్సులను అనేటివి ప్రవేశపెట్టడం అనేది జరిగింది ఏటీసీ టెక్నాలజీ. ఇనిషియల్గా ఇప్పుడు ఏటీసీ టెక్నాలజీలో మన గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ఏటీసీ సెంటర్లో ఆరు కోర్సులను అయితే ప్రవేశపెట్టడం జరిగింది ఈ సంవత్సరం. ఈ ఆరు కోర్సులు ఏంటివి అనేది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఎంపీసీఏ అంటాం. ఎంపీసీఏ అంటే manufacturing process control and automation technician. Manufacturing process control and automation technician. ఇందులో మనకి నలభై సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఐఆర్డిఎం టెక్నీషియన్. ఐఆర్డిఎం అంటే industrial robotics and digital manufacturing technician. Industrial robotics and digital manufacturing technician. ఇందులో కూడా నలభై సీట్లు గద్వాల్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఈడీ టెక్నీషియన్. ఈడీ టెక్నీషియన్ అంటే engineering design technician. Engineering design technician ఇందులో ఇరవై సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈ మూడు కోర్సులకి సంబంధించి అంటే M P C A, I R D M and E D technician, ఈ మూడు కోర్సులకి సంబంధించి కూడా ఈ కోర్సు డ్యూరేషన్ వచ్చేసి ఒక సంవత్సరం ఉంటుంది. వన్ ఇయర్ డ్యూరేషన్ ఉంటుంది. ఇకపోతే ఇంకా మిగిలిన మూడు కోర్సులు వచ్చేసి virtual analysis designer F E M. F E M అంటే finite element method, virtual analysis designer F E M. Next వచ్చేసి C N C mechanic mechanic technician, C N C mechanic technician. తర్వాత ఆరోది వచ్చేసి mechanic electric vehicle technician, mechanic electric vehicle technician. ఈ మూడు కోర్సులు అంటే ఏవైతే virtual analysis designer F E M, C N C mechanic technician and mechanic E V electronic vehicle technician, ఈ మూడు కోర్సులకు సంబంధించి టూ ఇయర్స్ డ్యూరేషన్ ఉంటుంది. వీటికి ప్రతి ఒక్క కోర్సులో ఇరవై సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సో ఈ ఆరు కోర్సులు అనేవి ఏటీసీ సెంటర్స్లో ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. విద్యార్థులు కావాలంటే ఈ ఏటీసీ సెంటర్స్లో అడ్మిషన్ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు.
ఈ ఆరు కోర్సులలో ట్రైనింగ్ తీసుకుంటే, లేకపోతే ఆ కోర్స్ నేర్చుకుంటే విద్యార్థికి ఉండేటటువంటి ప్రయోజనం ఏంటి? అయితే ఇప్పుడు ఇంతకు ముందు ఐటీఐలలో ఉన్నటువంటి ట్రెడిషనల్ టెక్నాలజీ కాకుండా ఏటీసీస్లో ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ ఓ టెక్నాలజీకి అనుగుణంగా, మారుతున్నటువంటి ప్రపంచీకరణకి, టెక్నాలజీకి అనుగుణంగా కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఏటీసీలో కోర్స్ తీసుకుంటే జాబ్ గ్యారంటీ అని ఎలా నమ్మాలి? తెలంగాణ గవర్నమెంట్ ఇందుకోసం టీగేట్ అనే ఒక కమిటీని నియమించింది. టీగేట్ అంటే Telangana Gateway of Adaptive Training and Employment. So దీంట్లో భాగంగా జిల్లాలో లేబర్ ఆఫీసర్, డిస్ట్రిక్ట్ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక శాఖ అధికారి, ఉపాధి కల్పన శాఖ అధికారి, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ మరియు ఆ జిల్లాలో ఉన్నటువంటి ఐటీఐ కళాశాలలో, ప్రభుత్వ ఐటీఐ కళాశాలల ప్రిన్సిపాల్స్, వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో మెంబర్స్ గా ఉంటారు. అక్కడ ఆ యొక్క జిల్లాకి సంబంధించినటువంటి స్కిల్ రిలేటెడ్ రిపోర్టుని, అలాగే అక్కడ ఉన్నటువంటి యూత్ కి ఎటువంటి స్కిల్ అవసరం అనే దాని మీద ప్రభుత్వానికి వీళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఆరు కోర్సులని టెక్నాలజీకి, ఇప్పుడున్న టెక్నాలజీకి అనుగుణంగా ఆరు కోర్సులని ఏటీసీస్ లో ప్రవేశపెట్టినారు. దానికి కావాల్సినటువంటి ప్లేస్మెంట్స్ రిలేటెడ్ గా కూడా కార్పొరేట్ కంపెనీస్ తో సంప్రదింపులు జరిపి క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇప్పివ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ టీగేట్ కమిటీ అనేది ప్రతి జిల్లాలో పనిచేస్తుంది. విద్యార్థికి ఏదైనా డౌట్లు ఉంటే, జాయినింగ్ లో మరింత సమాచారం కావాలి అనుకుంటే దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఐటీఐ కళాశాల ప్రిన్సిపాల్ని కలిసిన, లేదంటే ఇక్కడ టీగేట్ కమిటీలో మెంబర్స్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ అధికారిని కానీ లేబర్ ఆఫీసర్ని కానీ కలిసినా కూడా మరింత సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకై ఉపాధి మార్గాలే ఈ ఏటీసీలు. ఎందుకు విద్యార్థి ఏటీసీస్లో జాయిన్ అవ్వాలి? సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక తరగతిలో, ఒక క్లాస్ రూమ్లో వంద మంది విద్యార్థులు ఉన్నారు అనుకుందాం. ఈ వంద మంది విద్యార్థులకి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో స్పోర్ట్స్ కాంపిటీషన్ పెట్టినారు అనుకుందాం. అందరూ same age group, same strength ఉంది అని అందరూ కూడా ఒకే రన్నింగ్లో మాత్రమే పాల్గొన్నారు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? కేవలం ఒక్కరు మాత్రమే, హండ్రెడ్ మెంబర్స్ నుంచి, వంద మంది నుంచి కేవలం ఒక్కరు మాత్రమే విన్నర్గా బయటకు వస్తారు. అదే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో కొందరు కబడ్డీలో, కొందరు వాలీబాల్లో, కొందరు క్రికెట్లో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో, కొందరు అథ్లెటిక్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్ కేటగిరీస్లో కనుక పార్టిసిపేట్ చేస్తే ఎక్కువ మందికి విన్నర్ అయ్యేటటువంటి అవకాశం అనేది వస్తుంది. సో ఇక్కడ అలాగే విద్యార్థి టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత విభిన్నంగా ఆలోచించి ఏటీసీస్లో కనుక జాయిన్ అయితే వాళ్ళ యొక్క ఉద్యోగ అవకాశాలని మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఏటీసీలో ఉండేటటువంటి కోర్సులు జాబ్ ఓరియంటెడ్ కోర్సులు కాబట్టి, స్కిల్ రిలేటెడ్ కోర్సులు కాబట్టి, ఉద్యోగం అనేది చేయలేని పక్షంలో, లేకపోతే మీకు కావలసినటువంటి ఉద్యోగం మీకు కావలసిన టైంలో దొరకలేని పక్షంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద కూడా ఉపాధి అవకాశం అనేది పొందవచ్చు.